నమస్తే, welcome to D N S news. Siddipet జిల్లా చేర్యాల మండల కేంద్రంలో ఈరోజు సామాజిక ఆరోగ్య కేంద్రం నూతన భవనాన్ని ప్రారంభించడం జరిగింది. కార్యక్రమంలో భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి, జనగామ శాసనసభ్యులు పల్లా రాజేశ్వర్ రెడ్డి, సిద్దిపేట జిల్లా కలెక్టర్ హైమావతి మరియు కాంగ్రెస్, టీఆర్ఎస్ ఇతర పార్టీల రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, పట్టణ నాయకులు, గ్రామాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రజల యొక్క చిరకాల కోరిక ఇక్కడున్న హాస్పిటల్ని పెద్దగా చేసుకోవాలని, ఇక్కడ ఉండే ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచితంగా జరగాలని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎప్పుడు కోరుకుంటున్నారు. ఈ ప్రాంతంలో ఎప్పుడు ఏది వచ్చినా కూడా చిన్నది వస్తే ఇటు సిద్దిపేటకు కానీ, అటు జనగామకు కానీ, లేకపోతే వరంగల్ దాకా కూడా తీసుకుపోవాల్సి వచ్చిన పరి ప్రమాదం ఉండేది. లేకపోతే డైరెక్ట్గా హైదరాబాద్కే తీసుకుపోవాల్సిన చాలాసార్లు సందర్భాలు వచ్చినాయి. ఇప్పుడు ఈ హాస్పిటల్ ద్వారా మేము వాంఛించేది కూడా ఇందులో ఇన్ఫ్రా బిల్డింగ్ అయితే మంచిగా వచ్చింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మంచిగా ఇక్కడ ఉన్నదానే కాకుండా అడిషనల్గా రావాల్సిన అవసరం ఉన్నది, వస్తుందని చెప్పేసి భావిస్తున్నాం. అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇక్కడ తెచ్చుకోవడం, ఇంకా కావాలంటే కూడా కొత్తగా తెచ్చుకోవడం, మ్యాన్ పవర్ ఏదైతే ఉన్నారో డాక్టర్స్ కానీ, పారామెడికల్ కానీ, నర్సింగ్ కానీ కొద్దిగా తక్కువ ఉన్నారు. అది ఇప్పుడే కలెక్టర్ గారితో మాట్లాడినాం, ఆ యొక్క డిస్టిక్ హెల్త్ ఆఫీసర్తో కూడా మాట్లాడినాం. మా గౌరవనీయులు పెద్దలు Chamala Kiran Kumar Reddy member of parliament గారు కూడా వారి ద్వారా కూడా ఒక మాట చెప్పండి, మా చేర్యాల ప్రాంతం ఎప్పటి నుంచో చాలా వెనుకబడ్డది కాబట్టి ఇవన్నీ ముందుకు రావాలని నాలుగేళ్ల క్రితం మొదలైంది, కానీ ఇప్పుడు అది కంప్లీట్గా వచ్చింది. కాబట్టి అందరం కలిసి సహాయం చేసుకుంటేనే రాజకీయానికి ఒక అర్థం ఉంటుందనే ఉద్దేశంతో వారిని కూడా నేను రిక్వెస్ట్ చేసినాం. ఖచ్చితంగా ఇందులో ఒక ఐదు మందికి డయాలసిస్ ఉంటే బాగుంటుందని చెప్పి కూడా మేము భావిస్తున్నాం. కాబట్టి ఈ ప్రపోజల్స్ కూడా మంత్రి గారు కూడా నేను ఖచ్చితంగా పెడతాను, ఎంపీ గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. వచ్చే వారం పది రోజుల్లో ఇది ఖచ్చితంగా స్టార్ట్ అవుతుందని చెప్పేసి భావిస్తున్నాం. ఈ సందర్భంగా కృషి చేసిన కలెక్టర్ గారికి, అదేవిధంగా ఇతర అధికారులకు కూడా నేను అందరూ కూడా అభినందన తెలియజేస్తూ, మళ్ళీ ఆ యొక్క ఎవరైతే స్టాఫ్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి ఫెసిలిటీ వచ్చింది కాబట్టి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రాంత ప్రజలకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని చెప్పి ఆశాభావంతో ఉన్నాను.